పోతంగల్ మండలం కేంద్రంలోని వీక్లీ మార్కెట్ అంగడి బజార్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని సామాజిక కార్యకర్త ఎంఏ హకీం అన్నారు. గోల్డెన్ జిమ్ నిర్వాహకుడు పబ్బా శేఖర్ వారి నానమ్మ, తాతయ్య పబ్బా సాయన్న లాలవ్వ జ్ఞాపకార్థం సోమవారం చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హకీం మాట్లాడుతూ పోతంగల్కు చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా ప్రజలు వస్తుంటారని, ఎండాక ఎండాకాలం వారి దాహార్తి తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో రాములు, నవీన్, మోహన్, పీరాజీ, గంగారాం, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తల్లి తాత అమ్మల జ్ఞాపకార్థం పబ్బశేఖర్ చలివేంద్రాన్ని ప్రారంభించారు. దానికి హకీం గారు ఇప్పటికే ఎన్నో సేవలు చేస్తూ తను గుర్తింపు తెచ్చుకొని ఇక్కడికి వచ్చి దీన్ని ఓపెనింగ్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు రిటైర్డ్ పంచాయత్ సెక్రటరీ గంగాధర్ గారు కూడా గారు సూదం నగేష్, సూదం పీరాజీ, సూదం నవీన్, రాములు జల్లపల్లి నుంచి వచ్చి ఈ ప్రారంభోత్సవాన్ని చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. ఇట్లాగే ఆ తాత అమ్మల పేరు మీద ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
పోతంగల్ గ్రామం అంగడి బజార్లో పంపశేఖర్ గారు చలివేంద్రం వాళ్ళ తాత నానమ్మ తాత వాళ్ళ జ్ఞాపకార్థం చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇది చాలా పుణ్యమైన పని. లక్షల్లో కొంతమంది చేస్తారు. ఒక్కొక్క చుక్క నీళ్ళు తాగితే ఆ ఒక్కొక్క బొట్టు పుణ్యం కూడా ఆ శేఖర్ వస్తుంది. కాబట్టి చాలా సంతోషమైన పని. ఈరోజు అంగడి బజార్లో అంగడి ప్రజలకు ఇంత తీవ్రమైన ఎండలో మంచి నీళ్ళకు తహతహలాడిన సమయంలో ఉబ్బశంకర్ గారు ఈ చలివేంద్రం పెట్టడం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఇటువంటి పనులు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి చేయాలని నేను అందరికీ కోరుతున్నాను. కాబట్టి ఉబ్బశంకర్కి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీంతో ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను.
నేను ఒకసారి.
అట్లా కాదు, లోపల ఎక్కువ వెనక थोड़ा पीछे और पीछे और पीछे.
ఓకే. చూడండి అన్న.
నువ్వు ఫోన్ పెట్టేయి కదా, నువ్వు రే మిలిటరీ ఆఫీస్ ఉన్నావు, నువ్వు ముంగడరా. ప్రాధాన్యత వీళ్ళకి ఇవ్వాల. మిలిటరీలో
అగ్రికల్చర్ లైఫ్.
నేను వచ్చినాం.
అరే అరే చోటు అరే.
ఏ చూడు పక్క.
ఏం కాదు.